రాజు, అంజలి గురించి ఏం ఆలోచించినవయ్యా?
ఆలోచించాల్సింది ఏం లేదు వదిన, దాన్ని తీసుకొని పోయిల్లు కదా, మళ్ళీ అది వచ్చినప్పుడు ఉంచుకుందాం, లేదంటే లేదు, అంతే.
ఏంది రాజు, ఏం మాట్లాడుతున్నావు చెప్పు? ఆ రోజు అంత మంచిగా పంచాయతీ జరుగుతా అంటే ఏదైనా ఉంటే కూసుండి నిలబడి నీ కోపం ఉన్నా నీ తాపం ఉన్నా నువ్వు మాట్లాడాలి. అట్లా మధ్యలోకి వెళ్ళి పంచాయతీలకు వెళ్ళి పోతే ఏమన్నట్టు? ఏమన్నా అర్థం పర్థం ఉందా? తలకే ఉండి ఎత్తున్నావా? ఇటువంటి పనులు తలకే లేక ఎత్తున్నావా? అరే మేము మాట్లాడేటోళ్ళు అందరం మనుషులం కాదా అనయ్యా? ఇవాళ రోజులు అయిపోయినాయి అనుకుంటున్నావా? తెంపుకుంటే తెగేదనుకున్నావా? ఆమె వెనకటి లెక్క నీ ప్రేమికురాలో నువ్వు లవ్ చేసిన అమ్మాయి ఏమో నాలుగు వద్దులు మాట్లాడకపోతే అది అటు ఇది ఇటు అన్నట్టు కాదు కదా. నువ్వు పెళ్లి చేసుకున్న భార్య, అట్లా ఎట్లా పోతావు నువ్వు మధ్యలోకి వెళ్ళి? అరే నాకు ఒకటి అర్థం కాదయ్యా, మౌనికను పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమించిన అంజలి కోసం దాన్ని బాధ పెట్టినావు. అది చచ్చిపోయిన తర్వాత మౌనిక విషయంలో ఇప్పుడు బతుకున్న అంజలిని బాధ పెడుతున్నావు. లేని దానికోసం ఉన్నదాన్ని బాధ పెట్టినావు, ఉన్నదాని కోసం లేని దాన్ని బాధ పెట్టినావు. ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు?
అప్పుడు దాన్ని బాధ పెట్టిన కాబట్టే కనీసం ఇప్పుడైనా దాని ఆత్మకు శాంతి ఉంచాలని చెప్పి దీన్ని బాధ పెడుతున్నా.
ఏంది దాని ఆత్మకు శాంతి ఉంచాలనా? నీకు మౌనిక చెప్పిందా? రాజు నేను చచ్చిపోయిన తర్వాత నా ఆత్మ శాంతి ఉండాలంటే నువ్వు కేవలం అంజలి పెళ్లి మాత్రమే చేసుకో, దాంతో పిల్లల్ని కనుకో అని నీకు చెప్పిందా అయ్యా? ఎవరు చెప్పారు? చచ్చిపోయిన వాళ్ళ ఆత్మ శాంతి ఉండాలంటే పెళ్లి చేసుకొని పిల్లలు కనుక్కుంటూ ఉండడం కాదు, అది చాలా తప్పు. అరే నువ్వు అట్లా అనుకుంటే మొత్తమే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. నీ భార్య కోసం నువ్వు ఎదురు చూసి నా భార్య జ్ఞాపకాలతోనే బతుకుండాలంటే నువ్వు పెళ్ళే వద్దనాలే. దానికోసం దీన్ని పెళ్లి చేసుకుంటావు, దాని ఆత్మ శాంతి ఉండాలని దీనికి పిల్లలు కనుక్కుంటుంటావు. ఇది స్వార్థమా కాదా చెప్పు? ఇప్పుడు ఇదెంత బాధపడుతుంది మరి దీన్ని, ఇది కూడా నీ భార్య కదా, దీన్ని బాధ పెట్టడం కూడా తప్పు కదా.
నాకు ఇప్పుడు దీనికంటే అదే ముఖ్యం.
అది పద్ధతి కాదు రాజు. సరే అది నా చెల్లె కావచ్చు, చచ్చిపోయి దాని ఆత్మ శాంతి ఉండాలంటే నువ్వు పిల్లల్ని కనకపోవడం అనేది తప్పు ముచ్చట. అది నువ్వు, నీ భార్య, నువ్వు పుట్టబోయే పిల్లలు, దానికి పుట్టిన బిడ్డ, మీరంతా చల్లగా 10 కాలాల పాటు నవ్వుకుంటుంటేనే చచ్చిపోయిన దాని ఆత్మ శాంతి ఉంటది రాజు.
వదినే ప్లీజ్, ఇక దీని గురించి మాట్లాడకు. నాకు పెళ్లి కాకముందేమో అంజలి పెళ్లి చేసుకోమని ఊరిచ్చిల్లు, పెళ్ళైన తర్వాత ఇప్పుడు అంజలి తీసుకొచ్చుకో అని చెప్పి ఊరిస్తాను. నేను కలవ దాంతో కలవ, నా కళ్ళు మూసినా తెరిచినా మౌనిక ఒక్కతే కనిపిస్తుంది, నా బిడ్డ మౌనిక బిడ్డ అంతే.
అరే రాజు నేను చెప్పేది విను. దేవుడా ఏందయ్యా ఇట్లా ఆడుకుంటున్నావు నా మరిది బతుకుతోని? ఇప్పుడు ఈ పిల్ల బతుకేం కావాలి? చచ్చిపోయిన నా చెల్ల ఆత్మ ఏమో శాంతి ఎట్లా ఉండాలి? ఏం చెయ్యాలి?
అంజలి, ఏందే గట్ల కూసున్నావు? నువ్వెంత బాధపడుకుంటూ కూసున్నా నీ మొగుడేం రాడు, తీసుకపోడు.
ఇంకేంది, ఈ 15 రోజులు మీ అమ్మ మంచిగా ఉన్నట్టున్నది కదా, సంబర పడుకుంటా.
మామ ఎందుకు మంచిగా ఉంటుంది? నువ్వు అని కానీ వంకర మాటలు మాట్లాడతావు. అరే
అయ్యో అంతేలే పాపం, పనంతా ఆమె మీద పడ్డది కదా. మీ చెల్లెందుకు వచ్చింది?
మా చెల్లె మా ఇంటికి రాకపోతే ఏడికి పోతుంది?
అట్లా ఎంతసేపు బాధపడుకుంటా కూర్చుంటావే? పో, పోయి అన్నం తిని పో. ఆ వచ్చినావా అవ్వ తల్లి? ఇన్ని రోజులు అన్ని పోవుడు, వాడు ఒక్కడు ఉన్నాడు ఇంట్లో, ఇంటి నిండా పని ఉంటది, ఇక్కడ అత్తున్నదన్న సోయి ఉందా అని నీకు? 15 రోజులైంది పోయి, ఇట్లనేనా? పోయి అమ్మగారి ఇంట్లో మంచిగా పని చేసుకుంటూ వండుకుంటూ ఉన్నావు. ఇక్కడ ఏటైనా పోనీ, ఇల్లు ఎన్నన్నా పోని, వాడెన్నన్నా పోని, నేనెన్నన్నా పోనీయా?
ఎందుకత్తమ్మ అట్లా రాగానే మాట్లాడతారు? ఇంకా నేను లోపల కూడా అడిగే పెట్టలేదు. మీకు చెప్పే పోయినా కదా పోయేటప్పుడు.
చెప్పిపోతే ఇన్ని రోజులు అటే ఉంటా? మళ్ళీ అచ్చుడు ఇంటికాడ మొగుడుకి ఇంత తిండి పెట్టాలి, టైంకి పోతాడు అని అనేటువంటి ఆలోచన ఉండదా నీకు?
ఏందండి మీరు కూడా అత్తమ్మకి సపోర్ట్ మాట్లాడతారు? మీకు చెప్పే పోయినా కదా.
మరి అమ్మ నాన్న తప్పే ఉన్నది, కరెక్టే మాట్లాడబట్టే.
ఏయ్ ఏంది మాటకు మాట ఇస్తున్నావు సమాధానం? వాడు అన్నదాంట్లో తప్పేముంది? ఇక్కడ ఎవరు చూసుకుంటారా? ఇంట్లో ఇంత పని ఉంటది, వాడు రైస్ మిల్ పొద్దున్న అయితే పోతాడని తెలియదా? ఒక్కదాన్ని ఎంతగానో చేస్తేనే ఇక్కడ సాయం చేయాలని తెలియదా? పోయి అవగారింట్లో కూర్చున్నావు ముద్దుగా.
అంటే నేను పని కోసమే వచ్చిన అత్తమ్మ మీ ఇంటికి. నేనేమైనా పని మనిషినా? కనీసం మా అవ్వగారింటికి కూడా పోవద్దా 10 రోజులు?
పని మనిషి అని ఎవరన్నారే? ఇది నీ ఇల్లు, నీ మొగుడు కాదా, నీ సంసారం కాదా, నువ్వు చూసుకోవా అంటున్నా.
ఆగమ్మా
పోతే 4 రోజులు పోవాలి, ఎన్ని రోజులు పోతారే?
ఆగమ్మా
నీకు చెప్పినా కదా అత్తమ్మ, నేను కాల్ చేసి కూడా చెప్పినా కదా మీకు లేట్ అవుతుంది అని.
ఇక ఆడ పోయి ఆడ కూర్చొని ఫోన్ చేస్తేంది, ఇంకేం చేస్తేంది, రానే రానని ఫిక్స్ అవుతుంది. ఏ ఆగవే, నీకేం తెలుసు?
ఆగు, నువ్వు ఏం లొల్లి పెట్టుకుంటారా అచ్చుడితోనే? వదిన మంచున్నావా వదిన?
మంచిగానే ఉన్నా. నువ్వేందిరా మా ఇంటికి వచ్చినావు?
మా ఇంటికి వచ్చినావంటే ఏంది? వచ్చిన వాళ్ళు ఎట్లున్నావు ఏంది అంత మంచిగా అని అడుగుతావా? ఎందుకు వచ్చినావు అని అడుగుతావా?
అయ్యో అట్లా కాదండి, అత్తింటి నుంచి పుట్టింటికి వచ్చింది కదా, అక్కడ ఏమైనా జరిగిందా ఏమైందో అని ఆ విధంగా అడుగుతానండి, తప్పుగా అర్థం చేసుకోకండి.
ఏంది ఎట్లా అంటున్నావు? అన్ని నీకు చెప్పి చేయాలి ఏంది? ఇంట్లో ఏం జరుగుతుంది ప్రతి విషయం నీకు తెలియాలనా?
అవు గాని ఇంతకు పోయిన పని ఏమైందే? అప్పుడెప్పుడో మీ పెళ్ళప్పుడు మీ నాన్న ఎకరం భూమి ఇస్తా అన్నాడు, ఆ మెయిన్ రోడ్కున్నది. ఇప్పుడేమో ఎక్కడో కుంటలు ఉన్నది ఇస్తా అంటుండు. ఏమైంది ఇంతకి మరి? పోతివి కదా.
నేను ఒక్కదాన్నే లేను కదా అత్తమ్మ, నాకు చెల్లున్నది. ఆ మెయిన్ రోడ్డుది నాకు ఇస్తే మా మరిది లొల్లి చేస్తాడు, అందుకని కొంచెం టైం పడుతుంది అత్తమ్మ.
అగో ఇదేందే, పెళ్ళప్పుడు ఇస్తాను ఒప్పుకుంది మీ నానే కదా, ఇప్పుడేమో గిట్ల కిరికిరి పెడుతుండ్రు మళ్ళా. మీ మరిది మా చెల్లె అని అంటావు, వాళ్ళకు మనకేం సంబంధం? నీకు ఇస్తా అన్నది ఏమంటున్నాము?
బా ఆగమ్మా, అచ్చుడితోనే ఏంది లొల్లి? అన్న వదినం తీసుకోపో.
పా.
ఏంది మీ చెల్లి ఎందుకు వచ్చింది?
మా బావతోడు ఏదో నొల్లి పెట్టుకొని వచ్చిందట, నొల్లి సర్దుమనిగినాక పోతుంది.
ఏంది సర్దు మనిగేదాకా ఇన్నే ఉంటుందా? అంటే 10 రోజులు అయితే 10 రోజులు, నెల అయితే నెల, సంవత్సరం అవుతుంది, అప్పటిదాకా ఇన్నే ఉంచుకుంటారా?
అది పెళ్లి కాక ముందుకే రాజుగానితో 6 నెలలు పోయి వానితోటి ఉన్నది. తీరా పెళ్లి చేసే టైంకేమో నాకు ఈ పెళ్లి కొడుకు వద్దు, నేను బాగానే చేసుకుంటా అని చెప్పి ఇంట్లో కూర్చున్నది. అప్పుడు నువ్వు ఎంత బాధపడినావు? ఇవన్నీ గుర్తొత్తలేవా మీకు? ఇప్పుడు రాగానే మంచిగా నవ్వుకుంటా తీసుకొచ్చి కూర్చోబెట్టుకున్నారా? నేను లేనిది చూసి చూడు, ఉంటే మీ చెల్లెని ఉండాలి, నేనన్ను ఉండాలి, అర్థమైందా? రెండు అంటే రెండే రోజులు టైం ఇస్తాను, లేదంటే నా పుట్టింటికి పోతా. అండ్ ఇంకోటి, ఇందాక మీ అమ్మ ఎకరం భూమి గురించి అడిగింది కదా, నేను మా చెల్లె మరిది అని కహానీలు చెప్పినా గానీ ఆ భూమి మన పేరు మీదనే వత్తది. మీ చెల్లెని ఇక్కడ నుంచి పంపిస్తేనే అది తీసుకొస్తా, నేను నా పేరు మీద రాసుకుంటా, సరేనా? అదో మనిషి అని ఇంకా దాన్ని తెచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకున్నారు.
అరే ఇంకెన్ని రోజులు ఉంచుతావురా శ్వేతను మా ఇంట్లో? మా అమ్మ కోపానికి వస్తుందిరా, నువ్వు ఎట్లనే చేసి నీ దగ్గర తీసుకోవరా.
ఏందిరా గట్ల అంటున్నావు? నీకు తెలుసు కదరా నాకున్న సోపతి కానీ నువ్వు ఒక్కనివే. నువ్వే గిట్లా మాట్లాడితే ఇంకెట్లరా? ఇప్పుడు నేను మా ఇంటికి తీసుకుపోయినా అనుకో, మా ఇంట్లో మా అయ్య, మా బావ, మా అక్క అందరు కలిసి నా తోలు తీస్తారా ఇప్పుడు.
మరి ఏం చేయమంటావురా? ఇంకెన్ని రోజులు ఉంచుకోవాలి చెప్పు? ఉంచుకోవడానికి నాకేం ఇబ్బంది లేదు, కాకపోతే ఆమె ఇప్పుడు 5 నెలల కడుపు. మా ఇంటి పక్కలు వస్తారు, చుట్టాలు వస్తారు, వాళ్ళు అడిగితే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి చెప్పు నేను?
అరే ప్లీజ్ రా, ఇన్ని రోజులు ఒప్పుకోబట్టినావు కదా, ఇంకొక నెల రోజులు ఒప్పుకోబట్టు. ఈ నెల తర్వాత నేను ఎట్లో గట్ల మా ఇంట్లో ఒప్పించుకున్నా తనని పెళ్లి చేసుకుంటారా ప్లీజ్.
అరే నెల అంటే నేను నమ్మకం కొద్దిగా చెప్పలేను, కానీ కొన్ని రోజులు అయితే ఉంచుకుంటా. నీ మీద నమ్మకం, నువ్వు ఫ్రెండ్షిప్ కాబట్టి నెల అయితే చెప్పలేను కన్ఫర్మ్. దాని తర్వాత నీ ఇష్టం ఇక.
ఇది ఎటువైంది కనిపించలేదు. ఏమైందే కాలుగాలిన పిల్లలు అటు ఇటు తిరుగుతున్నావు?
ఏం లేదమ్మా, ఇక్కడికి వచ్చి ఇన్ని రోజులు అవుతుంది, ఒక్కసారి కూడా రాజు ఫోన్ చేయలే.
ఆనే చేయకపోతే ఏమైతుందిరా, నువ్వు చెయ్యి. మనం ఆడపిల్లోళ్ళం, మనం తగ్గుండాలి. నువ్వు ఫోన్ చేయి, నీ భర్త కావాలనుకుంటే నువ్వు ఫోన్ చేసి మాట్లాడు, దానికి ఎందుకు బాధపడతాను?
ఏందే నువ్వు ఫోన్ చేయని చెప్తున్నావు? నీకు తెలుసా ఇంతకుముందు జరిగిన విషయాలన్నీ? ఏం తెలుసు అని మాట్లాడుతున్నావే? ఓ దానికి చెప్పొచ్చు నువ్వు పెద్ద ఫోన్ చెయ్యి భర్త కావాలంటే అని. ముందు నీ సంసారం చక్క పెట్టుకో. ఓ దానికి చెప్పొచ్చు నువ్వు గాని.
అమ్మా, వదిన చెప్పేది కూడా నా మంచి గురించే కదనే, ఎందుకట్లా వదిన నూక తిడతావు?
ఏ ఊకోవే, నీకు ఒకటి తెలుసా అని చెప్తున్నావా? ఓ అది నీకు ఎందుకు చెప్తుంది అనుకున్నావు? నీ మీద ప్రేమతో నేను చెప్తలేదు, నిన్ను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టడానికి చెప్తుంది. ఈ ప్రపంచంలో ఏ వదిన గాని ఆడబిడ్డని ఇంట్లో ఉంచుకోవాలని చూడదే, ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళి పంపిద్దామా అని చూస్తారు. అర్థమైందా? ఏ వదినకు ఆడబిడ్డకు పడది. అది నీ మీద ప్రేమతో నేను చెప్తలేదు.
నాకెందుకో వదిన చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుందమ్మా. నాకు ఇప్పుడు పెళ్ళయింది, మా అత్తగారి ఇల్లే నా ఇల్లు. నేను ఇక్కడ ఎన్ని రోజులని ఉంటా అమ్మా? ఉన్నా కూడా కరెక్ట్ కాదు. ఆయన ఏదో ఒక మాట కోపం మీద అన్నారని చెప్పి మీరు బుర్ర బుర్ర నన్ను కోపం మీద పట్టుకొచ్చారు. నేను ఎన్ని రోజులని ఇక్కడ ఉండాలి?
వామ్మో, ఏందే నువ్వు అటు సపోర్ట్ మాట్లాడుతున్నావు? అయితే నువ్వు మాకు ఎందుకు ఫోన్ చేసినవే మరి? కొడుతుండు తిడుతుండు అని లొల్లి పెడుతుండు అని ఎందుకు చెప్పినవే? అందుకే కదా నేను వచ్చి పంచాయతీ పెట్టించి నిన్ను తీసుకొచ్చింది. అదంతా నాకు అనవసరం. ఆయనే వచ్చి మాట్లాడి నిన్ను తీసుకపోతేనే నేను తోలుతా, లేకపోతే తోలే ముచ్చటే లేదు.
అట్లంటలేనమ్మా, నువ్వు ఒకసారి అన్నతో చెప్పి రాజుకు ఫోన్ చేసినాను తీసుకుపోమ్మని చెప్పమ్మా.
అరే ఏందే నువ్వు అసలు నాకు ఒకటి తెలియక అడుగుతా, మౌనికని పెళ్లి చేసుకొని ఆమొద్దని చెప్పి నిన్ను తీసుకుపోయి 6 నెలలు ఇంట్లో ఉంచుకున్నాడు. తర్వాత మళ్ళీ మౌనికే కావాలని చెప్పి ఆమెను ఇంట్లో ఉంచుకొని నిన్ను పంపించేసిండు. తర్వాత మౌనిక చనిపోయిందని మళ్ళీ వాళ్ళ వదిన రాయబారం పంపించి నిన్ను ఒప్పించి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. 6 నెలలు అయింది. 6 నెలల్లో నీతో సంసారమే చేస్తలేడు, నిన్ను పట్టించుకుంటలేడు అని చెప్పినావు. అసలు నీతో ఏ సంబంధం లేనట్టే ఉంటుండు. ఇప్పుడేంది మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నావు? అంటే పట్టుకోవడం వాళ్ళ ఇష్టమే, వదిలిపెట్టడం వాళ్ళ ఇష్టమేనా? మనకి ఇష్టమేం లేదా అని మనం తలకాయ ఊపుకుంటుండుడేనా వాళ్ళు చెప్పిన దానికల్లా? పిచ్చోళ్ళ లెక్క కనిపిస్తున్నావు మనం ఏమన్నా? ఏమనుకుంటుర్రే వాళ్ళు అసలు? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను పోతా ఫోన్ చేస్తా అంటే నేను ఒప్పుకోను. వాళ్ళే రావాలి, ఫోన్ చేయాలి, మాట్లాడాలి. అత్త నీ బిడ్డను నేను మంచిగా చూసుకుంటా అని చెప్తేనే నేను నిన్ను పంపిస్తా, లేదంటే నేను పంపా. నువ్వు ఇక్కడనే నా ఇంట్లో నాతోనే ఉండు, నిన్ను నేను చదువుకుంటా, నువ్వే మాకు బరువు కాదే. పోతా పోతా అంటున్నావేంది? కొంచెమన్నా ఆలోచిస్తలేవు నువ్వు? ఎన్ని మాటలు అన్నాడే, కొట్టిండు గుర్తుకు లేదా నీకు? ఇక నీ ఇష్టం.
మళ్ళా అదే అదే ఫోటో చూపెట్టినా కదా అమ్మాయి, ఇది మంచిగానే ఉన్నది, ముద్దుగుంది అమ్మాయి. ఏమ్మా కొడుకుతోటి మాట్లాడతా, మాట్లాడి ఎట్లా సంబంధం ఖాయం చేస్తా. వాడేమంటాడే నా మాట కావాలంటే అసలు నా కొడుకు. అమ్మాయి ముద్దుగున్నది, నచ్చింది, వాని కూడా నచ్చుంది తప్పకుండా. వానితో మాట్లాడి నేను చెప్తా, నువ్వెవరు అందుపడకే. సరే సరే.
ఎవరే బాపు ఫోన్లా?
మల్లయ్య బాబురా నీకోసం సంబంధం చూస్తాడు. ఓ అమ్మాయి ఫోటో చూపెట్టిండు, ముద్దుగుందిరా అమ్మాయి. నువ్వు చూస్తే కూడా మెచ్చుతావు దాన్ని కావాలంటావు.
అయినా ఇప్పుడు నాకెందుకే పెళ్ళి?
అదేంద్రో మళ్ళీ గట్లన పడుతావు కథ మూడుకి వచ్చింది ఏంద్రో మళ్ళీ మళ్ళీ ఊరి నుండి అప్పులు చేసి అదేదో అంటే ఫోన్లలో బెట్టింగ్ ఆపో బిట్టింగ్ ఆపో అవన్నీ చేసుకుని మన దేశాలు పట్టుకొని తిరుగుతా అనుకుంటావా? అరే గవర్నర్ అడవే కథలు ఇప్పుడు. ఇగో అవ్వ మాట అయ్య మాట వినోడు పెళ్లి చేస్తే పెళ్ళి మాట వింటాడట. ఓ పెళ్లి చేస్తున్నా దాని మాట వింటే కావచ్చు నువ్వు. అప్పట్లో బాగా లొల్లి పెడుతుంది కదా, నువ్వు ఊరేసుకొని చస్తా నీ ఉండా బతక అట్లా ఇట్లా కథ అంటే కదా. మళ్ళీ అసలు రూపాయలు చేస్తాను ఏంది అని అప్పులు చేసి అసలు నడువే బిడ్డ. ఇటు చేసి నువ్వు పెళ్లి చేసుకోవాల్సింది. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఇంటిని కావాలి, నాకు మనవడు మనవరాలు ఇవ్వాలి అంతే.
అట్లా కాదే బాపు, నేను ఇప్పుడిప్పుడే కదా ఇంట్లోకి వెళ్ళి తేరుకుంటానా. ఇప్పుడే పెళ్ళి అంటే మళ్ళా ఇబ్బంది అవుతుంది కావచ్చు నాకు కూడా.
ఆగో, ఇప్పుడు ఇప్పుడు తేరుకుంటానంటాను, తేరుకునేది ఏందిరా? నువ్వు మునిగింది ఏంది, తేరుకునేది ఏంది? ఇగో ఇటువంటి ఏం పని పాట నువ్వు ఏం చేయకుంటావా? మనకు 12 ఎకరాల భూమి ఉన్నది, బంగారం వల్ల పొలంతో కూడా ఆగి ఉంటారా? ఏందే పిల్లని చూసుకుంటా, ఏ రంధ్రమలేదు నీకు. ఏదో సాకు చెప్పి పెళ్లి చేసుకోద్దాం చూస్తానవా? ఇగో గసంటే నాకన్నా నడువై, నేను చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిందే, నువ్వు కాపురం చేయాల్సిందే. లేకపోతే కన్న కొడుకు అని కూడా చూడు నేను. విన్నావా?
సరే తీ బాపు, నీ ఇష్టం ఇక. నేను చెప్పే కాడికైతే చెప్పిన.
<laughs> మొత్తం మీద నా కొడుకు నా మాట విన్నాడు. ఇక అబ్బో వీనికి ఇప్పుడే మనసు మారకముందే అనుకోటి పెళ్లి చేయలే అనుకో, వీడు మళ్ళా ఊరు నిండా అప్పులు చేసిండు అనుకో, నా ఉన్న 12 ఎకరాలు ఈయన కోసం అమ్మాల్సి వస్తుంది. <laughs> ఆగో మా బామ్మరిని ఫోన్ చేసి ఇంతసేపు అయింది ఇంకా అత్తలేడు, ఏం మామూలు పని చేస్తాడు? తలలో కళ్ళ టైం కూడా కాదు, చూసి చూసి కళ్ళు కాదు కాబట్టి.
నమస్తే బావ.
నమస్తే.
ఏం సంగతి, ఫోన్ చేసి రమ్మన్నావు?
యోగా రజని దగ్గర పోవాలి.
రజనీ దగ్గర మళ్ళీ ఏమైనా లొల్లి ఏంది?
ఏ లొల్లి కాదు ఏం కాదే, మా మల్లన్న మా బాను పెళ్లి సంబంధం చూసిండు, అమ్మాయిని చూడబోవాలి ఇప్పుడు. పోనంటే ఎవరు ఇక, నీకు ఇవ్వలేరా నాకు ఇవ్వలేరా? ఉన్నాంజలి కూడా లొల్లి పెట్టుకుని పాయ్. మన మొగలం పోయి చూస్తే ఏం మంచిగా ఉంటుంది చెప్పు? వాడు మనిషి ఉండాలి కదా మన తరపున. అందుకే మళ్ళీ రజని దగ్గర పోయి ఆ ముచ్చట చెప్పి తీసుకుని పోదామని అనుకుంటాను. సరే పోదాం పరాదు.
సరే పోదాం కానీ అమ్మాయిది ఏ ఊరు, ఏం చదివిందట?
అమ్మాయిది ఇక హుస్నాబాద్ అన్నారే.
హుస్నాబాదా? అంటే పేరు కూడా తెలియదు.
అన్నారు. అయ్యో నువ్వు మళ్ళీ తెలుసుకుందాం కానీ.
సరే మరి పోదామా?
పోదాం పోవడం ఇంకేమన్నది.
సరే పోయి మాట్లాడదాంపా, కాయం చేసుకొద్దాం.
అంజలి పోవా మీ ఇంటికిగా? ఎన్ని రోజులని ఉంటావు?
అవు ఏంది వదిన గట్లంటావు?
లేకపోతే ఏంది మరి? నువ్వు లేనప్పుడే మీ అవ్వ నన్ను చీరక తిన్నది, ఇప్పుడు నువ్వు వచ్చినాక ఇంకింత నీ అలసు చూసుకొని నా మీద ఒర్రుతుంది. నేను ఎంతమంది కని చేయాలి? మొగుడు తిడితే సర్దుకుపోవాలి, చీటికి మాటికి ఉరికొస్తారా పుట్టింటికి? నేను చేస్తలేనా సంసారం? పెళ్లికి ముందు పైనవు కదా వానితో 6 నెలలు, అప్పుడు తెలియలేదా ఏసంటోడని? ఇప్పుడు గొట్టంగానే ఉరికొచ్చినావు. ఇక మీ అవ్వున్నది చూసినావు కదా, నేను అవ్వగారింటికి వచ్చి ఇంట్లో అడుగు పెట్ట ముందుకే ఎన్ని తిట్టిందో. ఆడున్నప్పుడు 100 సార్లు ఫోన్ చేసింది, ఏమైంది బిడ్డ ఇంకా అత్తలేవు, నాకు బిందెలు ఎత్తలేదు, నాకు చేతులు నొత్తానే, నాకు చీపురు కట్ట పట్టట్లేదు, నా నడుము నొత్తాంది అని ఓ అని చదివింది. మరి నువ్వు వచ్చి ఉంటాను అంటే నీ అసొంటి దాన్ని కాదా నేను? పో నువ్వు మీ ఆయన దగ్గరికి పో, ఆడ సర్ది చెప్పుకో నువ్వు, ఇక్కడ చుండుడేంది మా మీద?
నేను ఆయనకి మస్తు సార్లు ఫోన్ చేసిన వదిన, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. నాకు కూడా పోవన్నానే ఉంటుంది కదా, ఇక్కడ నేను ఎన్ని రోజులని మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటుంటా.
గిదేం కారణముల్లా ఫోన్ చేత్తలేడని చెప్పి ఇక్కడనే ఉంటావా? ఆటో పట్టుకొని పోవాలి. నీకు భర్త అంటే ఇష్టం ఉంటే భర్తతోటి ఉండాలని అనుకుంటే అక్కడ పోయి వాళ్ళ ఇంటి ముంగట ఉండు, ఒప్పించో మెప్పించో పో ఇంట్లకు. అంతేగాని ఈడ కూసుంటే ఏమవుతుంది నీకు? నువ్వు ఫోన్ చేస్తావు అని ఫోన్ ఎత్తాడు అంటే ఇక మొత్తం ఇటే ఉంటావు ఇక సంవత్సరం సంవత్సరాల కొద్దీ. పో నువ్వు ఆటో పట్టుకొని పో, ఎట్లా లోపల రానియాడు చూస్తాం మేము.
ఏంది వదిన నాకు అంత ఘోరంగా మాట్లాడతాను? నీకు ఇప్పటికి పెళ్ళి 5 సంవత్సరాలు అవుతుంది. నేను ఒక్కరోజన్నా నేను ఒక్క మాట నన్ను అన్నానా?
అమ్మ మహాతల్లి, నువ్వా ఇట్లా మాట్లాడేది? పెళ్లి కాక ముందుకు ఎన్ని గోసలు పెట్టినావమ్మ నువ్వు? మీ అన్నతోటి చెప్పించి ఎన్ని మాటలు పడిపించినావు నన్ను, తిన్న ప్లేట్ కాంచాలు తీయించినావు, నీ బట్టలు అన్ని ఎన్ని చేసినా గానీ మెచ్చలే నువ్వు. మీ అవ్వ నేను ఇద్దరం మంచిగా ఉండేటోళ్ళం, పుల్లలు పెట్టినావు సాలదా? ఇప్పుడు ఏదో మనిషిలాగా మారినావు కావచ్చు, నీ పరిస్థితి బాలేక. ఒకప్పుడు ఆగినావా భూమి మీద? అందుకే దేవుడు చూసిండు నీకు ఈ పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కాదు, నువ్వు ఇక్కడ ఉండద్దు, ఆటో పట్టుకొని చక్కగా పో. అర్థమైందా? మళ్ళీ ఇక్కడ జరిగిన ముచ్చట్లని నా మొగునికి గాని మా అత్తకు గాని చెప్పినావు అనుకో మంచిగా ఉండదు. ఎట్లా వచ్చినావో అట్లా పో చక్కగా, అర్థమైందా?
ఏందో నా పరిస్థితి. ఇక్కడ ఉంటా అంటనేమో ఓర్వరు, అక్కడికి పోతా అంటనేమో ఒప్పుకోరు.
రజనీ మంచిగా ఉన్నావారా?
మామయ్య చిన్నబాబు ఇప్పుడే వస్తారానే, కూర్చో.
ఇప్పుడు వస్తాను.
ఏం చేస్తున్నావురా?
ఏం లేదు, అంత మంచినానే.
అంత మంచిదేరా.
ఏం లేదు, వాటికి గడ్డేసినా ఇదంతా ఉడదామని ఉడుతున్నా.
ఇస్తానా యారా? అవి పాలు ఇస్తుందా?
వాన పడ్డది. ఇత్తంది. ఏంది?
పవన్కు పిల్లని చూడబోతాను బిడ్డ. ఇక చిన్నమ్మ లేదా, అత్తమ్మ లేదా, ఇక ఉన్నదాన్ని ఒక్కదాని అయితే బిడ్డ. ఇప్పుడు మౌనిక అంజలి కూడా లొల్లి పెట్టుకుని పాయ. మరి ఇప్పుడు ఇక ఉన్న బిడ్డ నిన్ను తీసుకుపోతే ఎట్లా అని నీకు చెప్పి తీసుకుపోదాం నచ్చినవురా.
అయ్యో చిన్నబాబు, మంచి ముచ్చట చెప్పినవే. వానికో పిల్లని చూసి వాన్ను ఇంటోని ఎత్తే అంతకు మించేముంది? పోయి పోయి నువ్వేమో శుభకార్యం చేస్తున్నావు, నేనేమో ముండమోపును, అక్కడికి రావద్దు కదనే. నువ్వేమో బిడ్డను నేను ఒక్కదాన్నే కదా అని గొప్పగా ఆలోచించి నా దగ్గరికి వచ్చి నన్ను మందలిచ్చినావు. కానీ అసలు శుభకార్యాల కాడికి నేను రావద్దు కదనే. ఇంటి పక్క పొంటిగా చిన్నమ్మనన్నా ఇంకెవరినన్నా తీసుకొని పోతే అయిపోతుంది కదా. నా తమ్మునికి పిల్లని చూసి పెళ్ళి చేయాలని నాకుంది, కానీ అక్కడికి నేను అత్తే మంచిగా ఉండదేమోనే.
ఉన్నదే ఉక్కాడు బిడ్డవు, నీ చేతులతోని నిలబడి పెళ్లి చేస్తే మంచి జరుగుతుంది. మేము అదే కోరుకుంటున్నాం రా.
మామయ్య చెప్పింది నిజమే బిడ్డ. ఎవరిలో ముత్తైదులను తీసుకుపో నేను రానంటాను. ముత్తైదులు ఎవరు బిడ్డ? పరాయిలను తీసుకుపోతే మాత్రం ఏం లాభం చెప్పు? వాళ్ళ కడుపులో ఇంత ఇంత విషయం ఉంటుంది. మనం ఎదుగుతా అంటే నవ్వుతారు వాళ్ళు, ఓర్వరు. అసొంటలో పట్టుకోయే బదులు నిర్మలమైన మనసునేది మంచి కోరేదానివి నువ్వు. నువ్వు వచ్చి తమనికి ఇంత ఖాయం చేసి దీవిస్తే మంచిగుంటుంది కదా. పరాయిలలో పట్టుకుపోతే ఏం లాభం ఉంటుంది చెప్పు బిడ్డ. నువ్వు గట్లా ముండా ముత్తైదు గురించి ఏం ఆలోచన చేయకురా. మంచి నిర్మలమైన మనసు ఉండాలి మనకు అంతే. ఇక బిడ్డ నీకు భర్త లేడనే రంది తప్ప నీకేమైందిరా? బంగారం మనసు ఉన్నది నీకు. నువ్వు రావాలి బిడ్డ. ఎవరో ఏమంటారు అని అనుకోకు. మేమే ప్రేమ కొద్ది తీసుకుపోతాను కదా. ఇక బిడ్డ మనుషులు పుట్టినాకనే ఆ సాంప్రదాయాలు పుట్టినాయి. సాంప్రదాయాలు పుట్టినాక మనసులో ముట్టలే కదా. ఎవరి కోసం మనం ఇట్లా అడ్జస్ట్ తప్పు కాదు బిడ్డ. ప్రేమ కొద్ది తీసుకుపోతావు, నువ్వు రావాల్సిందే, ఖాయం చేయాల్సిందే, తమను నువ్వు ఇంట్లో చేయాల్సిందే.
సరే చిన్న బాపు, వానికి నేను తప్ప ఎవరున్నారు? సరే నేను అత్తతి. మీరు
అవును, రాజు ముచ్చట ఏమైందిరా? తీసుకొచ్చుకుంటారా తీసుకురాటనా?
ఏం చెప్పాలి మావయ్య, ఆయనతోని నేను ఎంత బతలాడినా ఎంత బుదిరకిచ్చి మాట్లాడదామన్నా కూడా ఆమె నాకు అద్దు, అత్తది అత్త ఉంటది కానీ నేను పిల్లల్ని గానా, నాకేం వద్దు, నాకు నా బిడ్డ ఒక్కటి చాలు, చచ్చిపోయిన మౌనిక ఆత్మ శాంతి ఉండాలి, ఏమో ఏమో మాట్లాడతాండు. అది ఉన్నన్ని రోజులేమో దీనికోసం దాన్ని బాధ పెట్టిండు, అది పోయినాక దీన్నేమో దానికోసం బాధ పెడతాండు. నేను ఏం చేయాలి, ఏడ పోవాలి, ఆయనకి ఎంత చెప్పినా ఇంట్లేడు.
ఏమో బిడ్డ, ఆయన ఎవరు చెప్పినా వినతట్లేడు, పెద్ద మూర్ఖుడు అయిపోయిండు అసలు. అరే ఆనాడు మౌనికున్నప్పుడు మౌనిక మీద మూర్ఖంగా అంజలి దగ్గర పోయిండు. ఇప్పుడు అంజలి వచ్చిన తర్వాత ఆమె మీద మూర్ఖంగా మన పంచాయతీకి వెళ్ళి అద్దు అద్దనికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఏం చేస్తాను చెప్పిగా, ఏమని ఉంటే మీ అన్నలతోటి పో, మీ అమ్మతోటి పో అని చెప్పేసి వెళ్ళగొట్టే. అప్పుడు మనం వెళ్ళగొట్టినట్టు కదా ఓ లెక్క అయితే. అప్పుడు ఇప్పుడు కూడా ఏం చేద్దాం బిడ్డ, మనమే పోయి ఇప్పుడు మన శుభకార్యం ఉన్నది కదా, పోయి బదిలాడి మెల్లగా తీసుకొని వద్దాం.
అవును చిన్న బాపు, నువ్వు అన్నది నిజమే. రాజుకు నేను ఇప్పుడు వదిన లెక్క కాకుండా తల్లి లెక్క ఆలోచించాలి. నేను పని చేద్దాం అనుకుంటున్నానే, అంజలి వాళ్ళ ఇంటికి పోయి అంజలితోని రాజే నన్ను పంపిండు, ఆయనకి ఇక్కడికి రావాలంటే మీ అన్నదమ్ములతో మాటలు లేవు కదా, వాళ్ళతో మాటలు లేనప్పుడు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడి నిన్ను తీసుకుపోవడం ఆయన ఎందుకో షేమ్గా ఫీల్ అవుతాడు, అందుకే వదిన నువ్వే పోయి అంజలిని తీసుకొని రాపో అని నాకు చెప్పిండు అంజలి అని చెప్తా అనుకుంటున్నా. నీ మీద ప్రేమనే ఉంది, అందుకోసమే నన్ను నీ దగ్గరికి పంపిండని చెప్పి ఆమెకు నచ్చ చెప్పి ఇక్కడికి తీసుకొద్దామని చూస్తున్నానే. ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత రాజుకు తెలుస్తుందని ఇట్లా నువ్వు అంటావు కావచ్చు, అప్పుడు కూడా నేను ఒక ప్లాన్ ఆలోచించిందే. అంజలే రాజు మీద ప్రేమతో నచ్చిందయ్యా, వాళ్ళ అన్నదమ్ముల్ని కాదనుకొని నీకోసం ఇక్కడికి వచ్చింది, ఇక నువ్వు ఎట్లయినా అక్కడికి వచ్చే పరిస్థితులు లేవు, సరే ఓసారి నేనే తగ్గితే ఏమవుతుంది అన్నట్టు నీకోసం ఆలోచించి వచ్చిందని చెప్పి అందామని అనుకుంటున్నా. ఏమంటారు చిన్నబాబు?
సరే బిడ్డ, నువ్వు ఉపాయం మంచిగానే ఉన్నది, అట్లా పోయి అట్లా తీసుకుని రా.
అదే
మేము కూడా వస్తాం కానీ మేము కూడా వస్తాం, మళ్ళీ పంచాయతీ మళ్ళీ పెద్దగా అవుతుంది మళ్ళీ.
ఇక అద్దులే, నేను ఒక్కదాన్ని.
నువ్వు ఒక్కదాని పోతే కొంచెం రేవంబడి చేసుకొని వస్తావు కదా. సరే బిడ్డ, మేము పోయేస్తాము. ఎటు చేసి వాళ్ళని కలిపిన దానికి కావాలి నువ్వు, మన అందరం కోరుకునేది కూడా అదే కదా.
నువ్వే వెళ్ళి అంజలిని ఒప్పించి తీసుకుని రారా.
అదే చిన్నబాబు.
సరే, ఆ పిల్ల దగ్గర పోయేటప్పుడు అయితే నీకు ఫోన్ చేస్తాము, తప్పకుండా రా మరి.
ఫోన్ చేయి.
సరే వెళ్ళొద్దు.
పోయిరా.